ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ఈ చిన్న వీడియోలో మనము లో బీపీ అంటే హైపోటెన్షన్ గురించి మాట్లాడుకుందాం. ఇది ముఖ్యంగా స్త్రీలలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. దాంట్లో కూడా ఇది కొందరికి థైరాయిడ్ మరియు endocrinal problems, heart problems, kidney problems ఇవి చాలా రేర్. కానీ సర్వసాధారణంగా డీహైడ్రేషన్, రక్తహీనత, రక్తస్రావం ఎక్కువ కావడము, ఎండలో ఎక్కువ తిరగడము, పని ఒత్తిడి, నిద్రలేమి వీటి వలన కూడా వస్తాయి. దీన్ని చాలా సింపుల్ మనం తగ్గించుకోవచ్చు. అది ఏంటంటే బీపీ సర్వసాధారణంగా 120/80 ఉండాలి. వీళ్ళలో 90/60 ఉంటుంది. ఉన్నప్పుడు చక్కెర, ఉప్పు, నీళ్లు, కొంచెం నిమ్మకాయ వేసి తాగడం, ORS తీసుకోవడం, ఇక డైలీ రొటీన్లో మంచి బలవర్ధక ఆహారం తీసుకోవడం, డ్రై ఫ్రూట్స్, ఖర్జూర్, ఇక బాదం రాత్రి పెట్టి పొద్దున తీసుకోవడం, ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్, తాజా పళ్ళు, కూరగాయలతో మనము ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ లో బీపీని నివారించవచ్చు. హోమియోపతి మందుల్లో మొదటగా చైనా, జెల్సీమియం, విస్కమామ్ అనే అద్భుతమైన మందులు ఉన్నాయి. మీరు డాక్టర్ సలహాతో ఇవి వాడండి. నమస్కారం.